ఏ పొడిచేటట్టు ఉంది ఇది. యా ఊరు మనది? ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్, మల్దకల్ మండల. ఎన్ని ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? ఇది నాలుగు పళ్ళట లెఫ్ట్ సైడ్ది, రైట్ సైడ్ది ఆరు పళ్ళ కోడలట. ఎంత ఉన్నాయి రేట్ ఇప్పుడు? ఒకటి పది. మళ్ళీ అడిగిరు ఎవరైనా? ఎనభై తొంభై అడుగుతున్నారు. నువ్వే ఆడికి ఇచ్చిపోదావు అనుకుంటే లక్ష అయితే ఇడిచి పెడతావు. బాగోతా పని? పొడిచేటట్లుంది, పిలాని పొడుస్తుంది కదా, దువాలని అంటుందా? ఆహా. నెంబర్ చెప్పు అయితే ఒకసారి, ఫోన్ నెంబర్ చెప్పు, గట్టిగా చెప్పు. Nine three eight one three one six one three six. Friends, ఎవరికైనా అవసరం అయితే నాలుగు ఆరు పళ్ళ కోడలట, నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. పెద్దొడ్డి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.